సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో ఒకరి హెల్ప్ లేకుండా ఒక్కరమే ఈజీగా చేసుకోగలిగే కొబ్బరి బూరెలు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చక్కగా పొంగుతూ వస్తాయి. అర కేజీ రైస్కి కొబ్బరికాయలో సగం కొబ్బరి తీసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి బూరెలు చేయడం కోసం రేషన్ బియ్యం తీసుకోవాలి. వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగి ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఉదయం ఈ రైస్ని ఒకసారి కడిగి నీరు లేకుండా హోల్స్ ఉన్న గిన్నెలో వేసి నీరంతా పోయేలా 10 నిమిషాల పాటు ఉంచండి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ పైన ఆరబెట్టండి. ఒక్క 5 నిమిషాలు ఆరితే సరిపోతుంది. అంటే రైస్లో నీరేమీ లేకుండా ఉండాలి. అలాగే చేతితో పట్టుకుంటే తడిగా అనిపించాలి. ఇలా తడిగా ఉన్నప్పుడే రైస్ని మిక్సీలో వేసుకొని మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మెత్తని జల్లెడతో జల్లించుకోవాలి. మనం హాఫ్ కేజీ రైస్తో బూరెలు వేస్తున్నాం కదా అని హాఫ్ కేజీ రైసే నానబెట్టుకోకూడదు. పిండి కొంచెం ఎక్కువగానే ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే బెల్లం క్వాలిటీని బట్టి పిండి ఎక్కువ తక్కువ పట్టచ్చు. పిండి ఆరిపోకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేసుకోండి. దీనిపైన ఒక ప్లేట్తో కానీ క్లాత్తో కానీ కవర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాం. దీనికోసం మందంగా ఉన్న కడాయిలో 2 కప్స్ బెల్లం, వెయిట్లో 250 గ్రామ్స్ ఉంటుంది. దీనిలో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని పాకం రానివ్వాలి. 3-4 నిమిషాలు మరిగిన తర్వాత పాకం చెక్ చేసుకోవాలి. ప్లేట్లో కొంచెం నీటిని వేసుకొని పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. పాకం లేతగా ఉండకూడదు, కొంచెం ముద్దలా ఉండాలి. పాకం చూడండి, ఇలా సాఫ్ట్ ముద్దలా అవ్వాలి. ఇది కరెక్ట్ పాకం. ఇప్పుడు దీనిలో గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని 1 నిమిషం పాటు ఉడికించండి. కొబ్బరి పాకంలో ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆపకుండా కలుపుతూ ఉండాలి. పిండిని ఒకేసారి వేసుకోవద్దు, పాకంలో సరిగ్గా కలవదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. పిండి మరీ లూజ్గా కానీ గట్టిగా కానీ కాకుండా ఇలా ఉండ వచ్చే విధంగా కలుపుకోవాలి. పిండి పైన ఒక గరిట ఆయిల్ వేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. దీనిలో కొంచెం పిండిని చిన్న గిన్నెలోకి తీసుకొని ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోండి. అరిటాకుకి ఆయిల్ రాసి కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకొని కొంచెం మందంగా అప్పంలా చేసుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో పిండిను నెమ్మదిగా వేసుకోవాలి. బూరె పైన ఆయిల్ వేసుకుంటూ ఉంటే ఇలా చక్కగా పొంగి పైకి వస్తుంది. ఇలా బూరె పొంగిన తరువాత మరో బూరెను వేసుకోవాలి. బూరెలు చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇదే విధంగా మిగిలిన పిండంతా వేసుకోవాలి. అంతేనండి, మన పాతకాలం నాటి వంటకం కొబ్బరి బూరెలు. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.